సిద్దిపేట జిల్లా గజ్వేల్ TYR foundation chairman T Raju మాట్లాడుతూ టీవైఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గ్రంథాలయం, విజ్ఞాన కేంద్రం మరియు కెరియర్ గైడెన్స్ అందుబాటులో ఉందని, గత కొన్ని సంవత్సరాలుగా గజ్వేల్ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ పక్కన టీవైఆర్ భవనంలో ఉచిత గ్రంథాలయం, విజ్ఞాన కేంద్రం, కెరియర్ గైడెన్స్ కొనసాగించడం జరుగుతుందని, అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో ఏర్పాటు చేసిన నాలెడ్జ్ సెంటర్ ఇక్కడ మీకు వివిధ రంగాలకు చెందిన సబ్జెక్టులపై ప్రామాణిక గ్రంథాలు, మ్యాగజైన్లు, కెరియర్ ఓరియంటెడ్ పుస్తకాలు, ఏ అభిరుచి సామర్థ్య నైపుణ్యం ఉన్నవాళ్లు ఏ రంగాన్ని ఎంచుకోవాలన్న నిపుణుల సూచనలతో కూడిన వ్యాసాలు, వీడియోలు అందుబాటులో ఉంటాయని, ఆన్లైన్లో కూడా వివిధ పుస్తకాలను, పత్రికలను చదువుకునేందుకు ఆ మేరకు కంప్యూటర్లను ఏర్పాటు చేయటం జరిగిందని అన్నారు. గజ్వేల్ మరియు పరిసర ప్రాంతాల వారు ఎంతో మంది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారని సంతోషం వ్యక్తం చేశారు. అలాగే ఈ సేవలు పొందిన వారు ఎంతో మంది ఉన్నత ఉద్యోగాలు సాధించారని కూడా గుర్తు చేశారు. అలాగే విద్యతో పాటు విజ్ఞానం, జనరల్ నాలెడ్జ్ అవసరమని వివిధ ప్రభుత్వ పాఠశాలలకు ఉచిత గ్రంథాలయాలు ఏర్పాటు చేసి మెటీరియల్స్ అందజేయటం జరిగిందని, రానున్న రోజుల్లో టీవైఆర్ ఫౌండేషన్ ద్వారా మరిన్ని విస్తృత సేవలు అందిస్తామని, అలాగే ప్రతి ఒక్కరూ ఒక లక్ష్యం ఏర్పాటు చేసుకుని జీవితంలో ముందుకు వెళ్లాలని, విద్యార్థిని విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు.
మీరు కూడా అక్కడికి వెళ్ళి చదువుకుంటే మినిమం మీకు 15-20 వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అక్కడ ఉన్నటువంటి భోజనాలు చేయడమే కానీ, లేకుంటే మీకు రూమ్లే కానీ, అవన్నీ లేకుంటే ఇవన్నీ అసలు వాటన్నింటి కూడా మీకు ఇక్కడ ఏది లేకుండా అన్ని ఫెసిలిటీ ఇస్తూ ఉన్నాము. కారణం ఏంటంటే మీ లోపల సామాజిక స్పృహ ఏర్పడాలా అనేది ముఖ్యమైన ఇంటెన్షన్. ఏంటి, మీరు కూడా రేపు పొద్దున ఒక మంచి జాబ్ పొందిన తర్వాత ఈ సమాజానికి మేమేం చేస్తామనేది క్వశ్చన్ వేసుకోవాల్సిన అవసరం ఉంది. మేము ఇక్కడికి వస్తున్నాము, ఇక్కడ ఏముందో మాకు తెలియదు, మాకు దాని గురించి అవసరం లేదు అనేది ఉండొద్దు. ఇక్కడ జరిగే ప్రతి విషయం మీద కూడా ఏమన్నా లోటుపాట్లు ఉంటే నాకు చెప్పగలగాలి మీరు. ఒకటి. రెండోది ఏంటి, దాన్ని సవరించగలగాలి మీరు. ఆ విధంగా మీ లోపల ఆ సామాజిక స్పృహ రావాలి. రేపు మీకు జాబ్స్ వచ్చిన తర్వాత కూడా ఇలాంటి లైబ్రరీలు ఏర్పాటు చేయడము, ఇలాంటి లైబ్రరీ లోపల కూడా మీరు ఒక 1 అవర్ 2 అవర్స్ అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్కు మీ విద్యను ఇవ్వడము, దాన్ని నేర్చుకోవాలి. ఇప్పుడు చాలామంది నాకు తెలిసినంత వరకు మీరు టీచర్ ట్రైనింగ్ దానికి సంబంధించిన టెట్టే కానీ దానికి సంబంధించిన వాడికి ప్రిపేర్ అవుతున్నారు. ఒక భయంకర సత్యం చెప్పదలుచుకున్నా నేను ఏంటంటే, 32 అంటే రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వాలు కలిసి భారతదేశంలో 37 రాష్ట్రాల వరకు కేంద్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి విద్య లోపల దరిద్రంగా మనము 27వ స్థానంలో ఉన్నాము తెలంగాణ. విచిత్రం ఏంటంటే 8వ తరగతి బాబు 1వ తరగతి పుస్తకాన్ని చదవలేకపోతున్నాడు.
ఇంటర్మీడియట్ వాడు 8వ తరగతి చదవలేకపోతున్నాడు.
అక్కడ టైమింగ్ చూస్తే 2-3 అవర్స్ మాత్రమే ఉన్నాయి. ఇక్కడ తర్వాత మా ఫ్రెండ్స్ సజెస్ట్ చేసి ఇక్కడ చూశాక నాకు లైబ్రరీ చాలా నచ్చింది. మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇక్కడ లైబ్రరీ ఓపెనే ఉంటుంది. అది ఒకటి plus point. Timings no timings, morning నుంచి నైట్ వరకు మంచిగా చదువుకోవచ్చు. ఇక్కడ అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుంది. మళ్ళీ ఏ బుక్స్ కావాలంటే ఆ బుక్స్ అందుబాటులో ఉన్నాయి. ఇంటి దగ్గర ఉంటే ఎంత చదవాలనుకున్నా ఇక్కడ అయినా కానీ మార్నింగ్ వచ్చి నైట్ వరకు చదువుతాం. నైట్ ఇంటికి వెళ్ళాక ఇది కంప్లీట్ చేయాలని అనుకుంటాం. ఎంత అనుకున్నా కానీ తర్వాత చదువుదాంలే, తర్వాత చదువుదాంలే అని లైట్ తీసుకుంటాం. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఇక్కడికి వచ్చినాకనే బుక్స్ ఓపెన్ చేస్తున్నాం. అందుకే ఇక్కడ చదువుకోవడానికి చాలా యూజ్ అవుతుంది. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కొంచెం బెటర్ అయింది చదవడం. Okay, thank you. Okay, ఇంత మంచి ఫెసిలిటీస్ మాకు.
నేను సంగుపల్లి నుంచి వచ్చాను. అండ్ గ్రూప్స్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాను. నేను లాస్ట్ మొన్న జరిగిన గ్రూప్ 1లో ప్రిలిమ్స్ క్వాలిఫై అయినా, మెయిన్స్ రాసిన, మెయిన్స్ పోయింది నాకు. మళ్ళీ నేను గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నాను. ఇక్కడ అట్మాస్ఫియర్ చాలా బాగుంటుంది. మనకు కావాల్సిన బుక్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు సార్. నెట్ సదుపాయం కూడా ఉన్నది, వాటర్ ఫెసిలిటీ అని అంతా బాగున్నది. ఇంటి దగ్గర ఉంటే ఒక్కరమే ఉన్నా చదువుకోవచ్చు, కానీ ఇంటి దగ్గర ఇట్లా ఇలాంటి అట్మాస్ఫియర్ లేకపోవడం వల్ల అంత కాన్సన్ట్రేషన్ ఉండదు. సో ఇక్కడ అట్మాస్ఫియర్ అనేది చాలా బాగుంది. ఇంత ఫెసిలిటీస్ కల్పిస్తున్న రాజ్ సార్కి మా ప్రత్యేక కృతజ్ఞతలు.